ఇప్పుడే తెలంగాణ ప్రజలకు సీఎం revanth reddy కీలక మీటింగ్. బాచుపల్లి ఘటనపై సీఎం రేవంత్ దిగ్భ్రాంతి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. బాచుపల్లిలో నిన్న రాత్రి గోడ కూలి ఏడుగురు మృతి చెందిన విషయం తెలుసుకున్న cm revanth reddy దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆ ఘటనకు సంబంధించిన వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. తప్పిదం ఉన్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని సీఎం ఆదేశించారు. కుండపోత వర్షం పడటంతో ఒక్కసారిగా గోడ కూలినట్లు అధికారులు తెలిపారు. భవనానికి పక్కనే ఉన్న సెంట్రింగ్ పనిచేసే కార్మికుల్లో 7 మంది మృతి, మరో నలుగురికి గాయాలైనట్లు cm revanth reddy వివరాలైతే cm revanth reddy గారికి అయితే వివరాలు అయితే అందించారు. చనిపోయిన వారు ఒరిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు చెందిన వారిగా అధికారులు గుర్తించారు. చనిపోయిన వారిలో 4 సంవత్సరాల బాబు, ఒక మహిళ, నలుగురు పురుషులు ఉన్నారని తెలిపారు. చనిపోయిన కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని cm revanth reddy హామీనిచ్చారు. గాయపడిన వారికి సరైన వైద్య చికిత్స అందించాలని కూడా అధికారులు అయితే సీఎం ఆదేశించారన్నమాట. సో ఈ విధంగా వారికి నష్టపరిహారం చెల్లిస్తూ ఈ విషయంపై తీవ్ర దిగ్భ్రాంతిని అయితే వ్యక్తం చేయడం అయితే జరిగిందనమాట revanth reddy గారు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.